హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు కాకరకాయ కారం చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. కాకరకాయలు, ఇవి కాకరకాయలు ఉడకబెట్టుకున్నానండి. కాకరకాయలు కొంచెం అంత చింతపండు, ఉప్పు, పసుపు వేసి లైట్గా ఉడకబెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. నేను ఉడకబెట్టేసుకున్న టైం సరిపోదని. కాకరకాయలు, పసుపు, ఉప్పు, చింతపండు మరిగింత అంత నిమ్మకాయ సైజు వేసుకొని బాగా లైట్గా చక్కగా ఉడికినట్టు చూసుకోవాలి. చూడండి, ఇట్లా ఉడికించి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు జీలకర్ర ఒక స్పూను, నాలుగు కొబ్బరి ముక్కలు, ఇందులోని కొంచెం ఉప్పు వేస్తున్నాను చూడండి. చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఒక ఐదు నాలుగు, కారం మీరు ఎంత తింటారు అంత, ఎండుమిరపకాయలు, తినే శనగపప్పు చిన్న రెండు స్పూన్లు. అంతేనండి. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెడుతున్నాను. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి వేయించుకోవడానికి. ఎండుమిర్చి, నెక్స్ట్ వచ్చి పల్లి పుటాని పప్పు, ఎండు కొబ్బరి లైట్గా వేగితే చాలండి, బాగా వేగకూడదు, అట్ట కొంచెం అంతే. అయిపోయిందండి, వేగిపోయినాయి చూడండి. ప్లేట్లో తీసుకున్నాను, మిక్సీ వేస్తాను. ఇప్పుడు దాకా నూనె పోస్తానండి. చూడండి, నూనె పోస్తానండి. కనిపిస్తుందండి బాగా. ఓకే, చూడండి, హై పెట్టాను. ఇప్పుడు మిక్సీ వేస్తానండి ఇవన్నీ. చూడండి, మిక్సీలో వేస్తున్నాను. పప్పులన్నీ వేసేసానండి. ఇప్పుడు అన్నీ వేసేసి ఫస్ట్ ఇది మిక్సీ పట్టాలి.
ఇలా ఒక్క చక్కగా చేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసాను, అందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసాను, అందులోనే జీలకర్ర వేసాను, ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసాను. కరివేకర కరివేపాకు కొన్ని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. కొంచెం వేస్తున్నాను, మిక్సీలోనే వేస్తున్నాను. నూనె కూడా కాగిపోయిందండి. వేసేస్తున్నాను కాకరకాయలు. చూడండి, ఇందులో నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి అవి. ఇవన్నీ వేసాను కదా, ఒక్కసారి మిక్సీ ఇలా చూడండి, ఇలా ముద్దలాగా వచ్చేసింది కచ్చా పచ్చాగా. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక ఇది తీసి పెట్టాలి. కరకర రావాలి ఇవి బాగా. కారం అంటే కరకర వస్తేనే మనకు రుచిగా ఉంటుంది, అంతకు మించి ఇంకేం లేదు. కొన్ని ఇంకా వేగాలండి. కారం అంటుకుంటుంది, కొంచెం వేస్తాను, బరగ్గా ఉంది.
ఫ్రై అయిపోయాయండి కాకరకాయలు, ఎర్రగా వచ్చేసాయి చూడండి. అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు కాకరకాయలు తీసి వేసేస్తాను. కొంచెం వేగిపోయాయండి, పట్టేసాను పొయ్యి. చూడండి, తీసేస్తున్నాను కాకరకాయలు. బాగా వేగిపోయాయండి ఫ్రై, కరకరకర వచ్చేసాయి. హై పెట్టి మరీ హై కాకుండా మరీ సిమ్ కాకుండా వేయించాలి. చూడండి, ఇప్పుడు కారం పెడతాము. నూనె వంచేసి వేరే దాంట్లో నూనె తీసేయాలండి కొంచెం, అంతే, ఇది చాలు మనకి. పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం అది వేయించుకోవాలి. మిక్సీ వేసాం కదా పొడి, చూడండి ముద్ద చాలా రుచిగా ఉంటుందండి అది. సిమ్లో పెట్టి వేయించాలి, ఇది హైలో పెట్టి వేయించకూడదు. మీరు మిరపకాయలు వద్దనుకుంటే మిరప్పొడి కూడా వేసుకొని చేసుకోవచ్చండి దాంట్లో. అందులో అయ్యో చూడండి, కొంచెం గట్టి గట్టిగా వచ్చేయాలి. లైట్గా వేగాలండి. సిమ్ములో పెట్టున్నాను, వేగుతుంది. దీని పచ్చి వాసన వస్తుందండి బాగా. కొంచెం పొడి పొడిగా రావాలి, కొద్దిగా లైట్గా వచ్చేసింది. కాలిపోతుంది. కొంచెం ఘాటుగా ఉంటుందండి తినేదానికి. కాకరకాయ చేదు కూడా ఉండదు, కార కారంగా చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎంతో రుచికరమైన కాకరకాయ కారము ఇది. మేము మా సైడ్ చేసుకునేది, మా అమ్మమ్మ వాళ్ళు. నేను చూపించే ఈ ముక్కల భాగం మా అమ్మమ్మ వాళ్ళు చేసేటే చూపిస్తున్నాను మీకు. కొంచెం వేగాలి, అంతే అయిపోయిందండి. పెట్టేస్తాను.
ఒక సెకండ్ అండి, అయిపోయింది. అంటే పచ్చి వాసన రాకూడదండి ఇదంతా, అందుకనేసి సిమ్లో పెట్టున్నాను. అయితే తీసేసి పెట్టేస్తాను. ఇదండి అయిపోయింది, ఆపేస్తున్నాను. చూడండి ఆపేసాను. ఇప్పుడు కారం పెడతాను. అంటే ఒక ఒక్క చక్కంగా వేసుకోవాలండి మిక్సీ. పప్పులు పప్పులుగానే లైట్గా ఒక్క అట్ట ఎర్రగడ్డ కూడా సగం మెదగాలి. తర్వాత అంటే ఇప్పుడు కారం పెడుతున్నాను చూడండి. కాకరకాయ కారం రెడీ చేస్తున్నానండి. ప్లేట్లో పెట్టేస్తాను. చూడండి ముద్దలాగా పొడి పొడిగానే ఉండాలండి, ఎక్కువ ఉండకూడదు. కారం కాలిపోతున్నది అయినా కానీ పెట్టేయాలి దాంట్లో. పెట్టేస్తే వేడి వేడిగా ఉండేదానికి లోపలంతా ఉప్పు కారం పట్టుద్ది. చూడండి, ఇది ఇదండి కాకరకాయ కారము. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని తిని చూడండి. గుమగుమలాడే కాకరకాయ కారం. ఇంకొకసారి వేపుడు చూపిస్తాను చేసేటప్పుడు, అది కూడా వేరేగా ఉంటుంది. ఇది మీకు చాలా రుచి, చేదు కూడా ఉండదండి. మనం తినేటప్పుడు కారకారంగా తినాలి తినాలనిపిస్తుంది. ఇది బాగా రుచికరంగా ఉంటుంది. ఇలాగ తయారు చేసుకొని మీ ఇంట్లో వా చూడండి ఒకసారి, మళ్ళీ మీరు వదిలిపెట్టరు, ఇంకొకసారి కూడా చేసుకోవాలనిపిస్తుంది. మీకు ఈ కాకరకాయ కారం నచ్చినట్లయితే లైక్ చేయండి, share, subscribe. బాయ్ అండి.